హా, ఇక మరి సందట్ల సడేమియా అన్నట్టు అమ్మో మాజీ మంత్రి పాలకుర్తి మాజీ ఎమ్మెల్యే ఎర్రబెల్లి దయాకర్రావు వేల్చిన బాంబుకు అమ్మ ఎక్కడికక్కడ గుండెలు వలిగిపోతున్నాయిగా. ఆహా, అమ్మ నీ దండం పెట్టి. ఇక మరి కాంగ్రెస్ సర్కారు వచ్చి ఏడాది పొద్దు కాబోస్తుంది, అయినా కానీ ఇంతవరకు ఇలం పొలం లేకుండానే అయ్యింది, ఏది లేదు ఎక్కడ లేదనేమో బీఆర్ఎస్లు మొత్తుకుంటుర్రు. ఏడాది పాలనలో మేము బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాము, అందుకనే ఇవాళ ప్రజాపాలన పేరు మీద విజయోత్సవాలు చేసుకుంటున్నామని కాంగ్రెస్ వాళ్ళు అనుకొస్తుర్రు. ఇక ఈ ముచ్చట ఇట్ట ఉండంగా పోయలేకో ఇప్పట్ల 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 ఎన్నికలు పెడితే మా కేసీఆరే ముఖ్యమంత్రి అవుతాడని ఎర్రబెల్లి దయాకర్ రావు బాంబు వేల్చనే పేల్చిండ్రులా. అందరేమంటారు బీఆర్ఎస్ నాయకులు, ఇప్పట్ల ఎలక్షన్లు పెడితే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ఏ మళ్ళా ముఖ్యమంత్రి మా సీఎం అవుతాడంటే ఎర్రబెల్లి మళ్ళీ జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి అతి త్వరలో, ఈ మధ్య కాలంలోనే కథ కమ్ముతుంది, ఎలక్షన్లు వస్తాయి, మళ్ళీ మా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని అనుకొస్తుండు. అసలు ఏంది, ఏం నడుస్తుంది, అసలు ఏమనుకోవాలి? పోయి పాడైపోను పదేళ్ళు రాజ్యం వెళ్ళాక కూడా వీళ్ళకు ఇంకా ఇక మరి బుద్ధి తీరలేదంటే మరి కాంగ్రెస్ వాళ్ళు నిన్న అయినా ఏడాది కాలమేనా మేము ఎక్కి, కనీసం రెండేళ్ళు కూడా కానే కాదా, ఒక టర్మ్ కూడా కానే కాదా, అందుకే ఈ అప్పుడే ఇట్లా ఉరుకులో పెడుతున్నారు ఏంది ఏం కథ అని వీళ్ళు అనుకొస్తారు. చూడాలి మరి ఇద్దరి పొత్తులో మరి జనాలు ఇటు మళ్తారా అటు మళ్తారా. మొత్తానికి చెప్పేది ఏంటంటే Narsaiah Thatha, రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లల్లో మొగ్గు అటా ఇటా అనేది మరి ఇప్పుడు మీరే చెప్పాలి. కింద కామెంట్ బాక్స్లో మాత్రం తప్పకుండా మాది యాది మరవకుండా మర్చిపోకుండా రాయి.